ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అనంతపురం జిల్లా కేంద్రంలోని గిరిజన విద్యార్థిని తన్మయిని అతి దారుణంగా కొంతమంది దుండగులు చంపడం చాలా దుర్మార్గం. మరి తన్మయి అతి పేద కుటుంబంలో పుట్టి ఎక్కడో రాయదుర్గం ప్రాంతం నుంచి బతుకు తెరువు కోసం అనంతపురానికి వలస వస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూలి పనులు, పాచి పనులు చేసుకొని తమ పిల్లల్ని చదివించి ప్రయోజకులను చేయాలని ఎంతో ఆశతో ఈ నగరానికి వస్తే ఈ నగరంలో ఉన్నటువంటి ఆకతాయిలు, రౌడీ మూకలు ఒక అమ్మాయిని మాయ చేసి మభ్యపెట్టి ప్రేమ పేరుతో వంచించి తీసుకెళ్లి అతి కిరాతకంగా చంపడం జరిగింది. చంపడం ఒక రకమైతే, మరి అమ్మాయి తప్పిపోయింది, అమ్మాయి ఆచూకీ కనుగొనండి అని చెప్పేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పోయి ఫిర్యాదు చేస్తే పోలీసులు ఫిర్యాదు తీసుకొని మిస్సింగ్ కేసు నమోదు చేశారే కానీ ఆమె ఆచూకీ కనుగొనడంలో పూర్తిగా విఫలం కావడం, ఆ కేసు పట్ల నిర్లక్ష్యం ప్రదర్శించడం వల్లనే ఈ దారుణ సంఘటన జరిగిందని స్వయాన తల్లిదండ్రులే మొరపెట్టుకుంటున్నారు. అంటే ఇదే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గతంలో కూడా స్నేహలత అనే ఒక అమ్మాయి తప్పిపోతే ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఇదే తరహాలో పోయి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయిస్తే, మిస్సింగ్ కేసు నమోదు చేయించినప్పటికీ ఆచూకీ కనుగొనే లోపే హత్యకు గురి కావడం ఒక రకం. మరి నార్పల పోలీస్ స్టేషన్లో కూడా రమాదేవి అని చెప్పేసి ఒక దళిత యువతి తప్పిపోయితే అది కూడా తల్లిదండ్రులు మా కూతురు తప్పిపోయింది వెతికించండి, ఏదన్నా ఉంటే విచారణ చేపట్టండి అని చెప్పేసి అడిగితే ఈ మూడు పోలీస్ స్టేషన్లోనూ ముగ్గురు యువతులు మరణం వెనక పోలీసుల నిర్లక్ష్యం అనేది బహిరంగంగా కనిపిస్తుంది. మరి నార్పల్లో ఫిర్యాదు చేసిన 21 రోజుకి ఆ అమ్మాయి రమాదేవి శవమై తేలితే, మళ్ళీ స్నేహలత కూడా 3 రోజుల తర్వాత శవమై తేలితే, మళ్ళీ అదే రకంలోనే తన్మయి కూడా 4 రోజులకి శవమై తేలడం అనేది కూడా జరిగింది. మరి ఇంతటి బాధాకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ పోలీసులు ఎప్పటికెప్పుడు వాళ్ళు విస్తృతంగా విచారణ చేపట్టి ఎవరు ఎందుకు చేశారు, ఏం జరిగిందనేది శ్రద్ధ చూపకపోవడంలోనే ఈ అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మరి తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, అమ్మాయిలు తప్పిపోయిన తర్వాత ఎవరైతే పోలీస్ స్టేషన్లో పోయి ఫిర్యాదు చేస్తారో వాళ్ళ అనుమానిత వ్యక్తులు పేర్లు చెప్పినప్పటికీ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తగు రీతిలో విచారణ చేపట్టకపోవడం కూడా ఒక రకంగా బాధాకరం. మరి పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నట్లు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మరి ఒకవైపు మహిళా హోంమంత్రి ఉన్నప్పటికీ మరి మహిళలకు అన్ని రకాల రక్షణలు కల్పిస్తాం, భద్రత కల్పిస్తాం అని చెప్పేసి గట్టి గట్టి మాటలు చెప్తున్నప్పటికీ డిప్యూటీ సీఎం గారు, మరి ఎంతో అనుభవజ్ఞులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి పరిపాలన అందిస్తున్నారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పేసి మేము దళిత గిరిజన సంఘాల జేఏసీగా అడుగుతున్నాం. మరి తన్మయ హత్యతో అన్న ఈ దళిత గిరిజన మహిళలకు, బాలికలకు రక్షణ కల్పిస్తుందా ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి అడుగుతున్నాం. మరి ఇట్లా చనిపోయినప్పుడు మాత్రం కళ్ళుబొల్లి మాటలు చెప్తారు, మా ఇళ్ళ దగ్గరకు వస్తారు, ఆ బాధితులు తల్లిదండ్రుల్ని పరామర్శిస్తారు, అరకొర డబ్బులు చెల్లిస్తారు, ఇంతటితో మీరు వదిలేయండి అనే రీతిలో వెళ్ళిపోతున్నారు. మరి శాశ్వత పరిష్కారం అనేది లేనే లేదా?
మరి ఎంతకాలం ఇట్లా అమ్మాయిలను పోగొట్టుకోవాలి, వీళ్ళు దాడులు దౌర్జన్యాలకు బరి కావాలి ఎస్సీ ఎస్టీలు అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. మరి ఇదంతా కూడా ఒక రకంగా పోలీసుల నిర్లక్ష్యం ఒక రకమైతే, ప్రభుత్వ పాలనలో వాళ్ళు పరిపాలించే విధానంలో లోపం కూడా మరో రకంగా ఉంటుంది. మరి ఇప్పటికైనా హోంమంత్రి గారైనా, ఉప ముఖ్యమంత్రి గారైనా, ముఖ్యమంత్రి గారైనా మా ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. మా దళిత గిరిజనుల మాన ప్రాణాలకు రక్షణ కల్పించాలి. మరి అలాగే తన్మయి కుటుంబంలో వాళ్ళు అతి పేదరికంతో బతుకుతున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఒక పిల్లోడు కూడా ఇప్పుడు బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఆ అబ్బాయికి కూడా మంచి విద్యను అందించే విధంగా కానీ, వాళ్ళ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ఇంటి స్థలము లేదంటే ఒక లోన్ సదుపాయం లాంటి బతుకుదెరువు కల్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. మరి అలాగే ఎవరైతే ఈ తన్మయాన్ని అతి కిరాతకంగా దారుణంగా చంపేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.